హార్ట్, హెడ్, హ్యాండ్స్ మూడు ఇంపార్టెంట్ టెక్లు అండి. H H H, heart, head, hands. ఈ మూడు హెచ్ల్ని కనుక కరెక్ట్గా మీరు వాడుకోగలిగితే మీరు మనశ్శాంతిగా ప్రశాంతంగా మీరు అనుకున్నది అనుకున్నట్టుగా చేయడానికి వీలవుతుందండి. ఎవరి ఇన్ఫ్లుయెన్స్లు మీ మీద పడవు. వాళ్ళ కారణంగా చేశాను, వీళ్ళ కారణంగా చేశాను, నాకు నచ్చకపోయినా చేశాను, తప్పక చేశాను, నా వృత్తి వేరైపోయింది, ప్రవృత్తి వేరైపోయింది, ఈ సమస్యలు ఏవి రావండి. అది ఒకటి. హార్ట్ అంటే మీ వాల్యూస్ ఏంటి, మీ నమ్మిన నమ్మకాలు ఏంటి, మీరు ఏం చేస్తే ఆనందంగా సంతోషంగా ఉంటారు, మీరు దేనికోసం బతుకుతున్నారు, ఏ విధంగా అయితే మీరు ఆ పని చేసినట్టు కాకుండా నిమగ్నమే చేస్తారు, మీరు మనస్ఫూర్తిగా ఫీల్ అయితే హార్ట్ అన్నమాట. It's heart work అంటాం. సాధారణంగా బైపీసీ కానీ ఎంపీసీ కానీ తీసుకుంటాం, వాళ్ళు వీళ్ళు ఏం చెప్పారో అదే తీసుకుంటూ ఉంటాం. ఉదాహరణకి ఒక క్రికెట్ ఉందనుకోండి, క్రికెట్ ఆడుతున్నాడు అనుకోండి, నువ్వు క్రికెట్ ఆడితే బీటెక్లో మార్కులు వస్తాయి, క్రికెట్ ఆడితే సీఏలో మార్కులు వస్తాయి, క్రికెట్ ఆడితే మెడిసిన్లో మార్కులు వస్తాయి, నీట్లో మార్కులు వస్తాయి అని చెప్పేసి క్రికెట్ అని ఆపేస్తారంటే హార్ట్ అని అప్పుడే చంపేశారని అర్థం. అలా కాకుండా అప్పుడేదో తెలియకో లేదనుకుంటే మీరు ఒకరి మీద డిపెండ్ అయ్యో చేసి ఉండొచ్చు. ఇప్పుడు మీరు ఇండిపెండెంట్గా చేయాలంటే హృదయం ఎక్కడున్నదో ఆ పాట గుర్తు తెచ్చుకోవాలన్నమాట. మనస్సు హృదయం ఎక్కడుందో ఆత్మ అక్కడ పెట్టి చేయగలిగితే ఎంపతి అంటాం అనమాట. కష్టాన్ని కష్టంలా కాకుండా ఇష్టపడి చేయడం అనమాట, ఆర్ట్ఫుల్గా చేయడం అంటే. ఈ ఆర్ట్ఫుల్గా వచ్చిన ఏవైతే ఉన్నాయో, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అని మీకు ఏవైతే అనిపించినాయో ఆ అనిపించిన వాటిని బ్రెయిన్ పెట్టి ఒక డిరైవ్ చేయాలి. అంటే బ్రెయిన్ ఉపయోగించి ఏది ముందు చేయాలి, ఏది కూడా నాకు ప్రయారిటీ ఏంటి, చదవడానికి కావచ్చు, ఉద్యోగం చేయడం కావచ్చు, వ్యాపారం చేయడం కావచ్చు, మీరు లక్ష్యాలు ఏమిటి, ఆ లక్ష్యాల్లో ఏది ముందు చేయాలి, ఏది తయారు చేయాలి, ప్రాధాన్యత క్రమంలో రాసుకుని ఆ ప్రాధాన్యత క్రమంలో ఫుల్ఫిల్ చేయడానికి బ్రెయిన్ యూజ్ చేయగలగాలన్నమాట. Intellect, logic, rationality. So art ఎన్నో చెప్పచ్చు, అన్నిటినీ విశ్లేషించేది ఇది కాబట్టి ఆటోమేటిక్గా నీకు మనసు చెప్పిన వాటిల్ని సాధ్యాసాధ్యాల్ని ఇచ్చేసి ఈ ఆటోమేటిక్గా చేసే పనుల్ని నియంత్రించుకుని తప్పు ఒప్పులు విచక్షించుకుని ఏది ముందు చేయాలి ఏది చేయాలి నిర్ణయించుకుని మీకున్న ఏవైతే ఉన్నాయో వాటిని ప్రయారిటైజ్ చేసి ఏది ముందు చేయాలి ఏది చేయాలని ఒక క్రమానుగతంగా సిస్టమేటిక్గా ఆలోచించి చేసేది ఇదనమాట. సో హార్ట్ అంటే అది, హెడ్ అంటే అది. మరి ఇదేంటి చేతులేంటి? ఇది ఏదో బోర్డు అని చెప్తుంది, ఇది బోర్డు అని ఆలోచిస్తుంది. మరి చెయ్యాలి కదా. ఆలోచిస్తూ కూర్చుంటే Success, ఆలోచించగా చించగా చించగా జీవితం చిరిగిపోద్దండి. ఆలోచన చూస్తూ కూర్చున్నందుకు ఏ పని చేయలేదు అని అంటే అది క్షమించరాని నేరం కింద లెక్క. ఏం చేస్తున్నారంటే ఆలోచిస్తున్నాను అంటాడు. ఆలోచిస్తూ చూస్తూ చూస్తూ కూర్చోవడం నువ్వు అక్కడే ఉంటావు సుడిగుండంలో. దాని నుంచి బయట పడాలంటే తప్పో ఒప్పో చేసేయి, తప్పో ఒప్పో చేసేయి, just do it. Nike advertisement. నేను బాగా చేయాలి, ఇంకా బాగా చేయాలి, ఇంకా బాగా చాలా బాగా చేయాలని పెర్ఫెక్షన్గా ఆలోచించే లోపల నువ్వు చాలా సంవత్సరాలు వెనకబడిపోతావు. నీకు ఎంత ఇది చెప్పిందో దానికి తగినట్టుగా ఇది ఆలోచించి ఆ పనుల్ని చేసుకుంటావో కర్మ, యాక్షన్ చెయ్యి చెయ్యి చెయ్యి, యాక్షన్ చెయ్యి. ప్రతి పనికి నీకు ఎంత కొంత అనుభవం వస్తుందండి. ఫెయిల్ అయిన అనుభవం వస్తుంది, Success అయిన అనుభవం వస్తుంది. ఆ అనుభవాలని మాడిఫై చేసుకుంటూ నువ్వు ముందుకు వెళ్ళగలడానికి again heart head hand, heart head hand, heart head hand. So ఈ మూడు హెచ్హెచ్ గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైతే నువ్వు చేసావో, చేశాక నీకు ఒక ఫీలింగ్ గుడ్ ఫ్యాక్టర్ వస్తుంది, అది ఆర్ట్ అనిపిస్తుంది. ఇదే ఇటువంటివే చెయ్యని చెప్పచ్చు, లేదనుకుంటే దాంట్లో తప్పు ఒప్పులు ఉంటే కాదు అని చెప్పచ్చు. అది విశ్లేషించేది హెడ్. ఆ హెడ్కి కొంచెం పని అప్ చెప్తే మీరు ప్రతిరోజు ఎంతో కొంత ఎంతో కొంత మీరు వెర్టికల్ పైకి వెళ్తారండి. అదే సందర్భంలో హారిజాంటల్ కూడా Success అవుతారు. So heart head hand technique వాడితే ఎవ్రీడే మీకు చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఎవ్రీడే మీకు Success అనేది మీ ముందుకు వస్తుంది. ఎవ్రీడే హార్ట్ఫుల్గా చేయగలుగుతాం, మనస్ఫూర్తిగా చేయగలుగుతాం, ఎంపతితో చేయగలుగుతాం. అది ఫలప్రదం అవుతుంది. మీరు అనుకున్న పనులే చేస్తున్నారు కాబట్టి మీకు సంతృప్తి ఉంటుంది. అదే సందర్భంలో మీరు పెట్టుకున్న గోలే మీరు అచీవ్ అవుతున్నారు కాబట్టి ఇంకొకరిని బ్లేమ్ చేయవలసిన అవసరం కూడా ఉండదు. సో మిమ్మల్ని మీరు నమ్ముతారు, ఆ నమ్మింది మనస్ఫూర్తిగా చేస్తారు. దానికి హ్యాండలు జోడించి కష్టపడితే కష్ ఇష్టపడ్డ వాళ్ళకి కష్టపడ్డ వాళ్ళకి ఇష్టపడ్డ ఇష్టపడి కష్టపడితే జీవితంలో మీరు అనుకున్నవన్నీ వస్తాయి. అది చదువు కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం, ఈవెన్ సెక్స్ కూడా కావచ్చు. ప్రతి దాంట్లో కూడా ఆర్ట్ఫుల్గా Success వాళ్ళు చాలా తక్కువ మంది అండి. ఆర్ట్ఫుల్గా చదువు వాళ్ళు చాలా Success తక్కువ మంది అండి. ఆర్ట్ఫుల్గా ఉద్యోగం చేసే వాళ్ళు తక్కువ మంది. చెయ్యాలి కాబట్టి చేస్తున్నారు, చదవాలి కాబట్టి చదువుతున్నారు. ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ లేదు. ఇది ఎన్నో చెప్తుంటుంది, తప్పు ఒప్పు తప్పు ఒప్పు అని చెప్పేసి.
ఇది ఇది చెప్పింది కన్నా ఇది విని విశ్లేషించి దీనికి పని అప్పచెప్తే మీరు బ్రహ్మాండమైన Success వచ్చి తీరుతారనమాట. So heart head hand technique వాడుకోండి. పేపర్ మీద రాసుకుంటే మీకు అర్థమైపోతుంది. సో ఇటువంటి వీడియోలు ఏం కావాలన్నా సరే కింద టైప్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ ఊర్లో నా ప్రోగ్రామ్స్ కావాలంటే అడగండి. ముందులే మంచి కళ్ళ ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.